Welcome to Shikshana portal. ఈరోజు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ శాలరీస్కి మనకి రానున్న ఏప్రిల్ అలాగే జూలై మా నెలల్లో వాళ్ళ యొక్క శాలరీస్లో ఇంక్రిమెంట్ అనేది రావడం జరుగుతుంది. సో ఎంత ఇంక్రిమెంట్ అనేది అవుతుంది, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి జియో ప్రాప్తికి వాళ్ళకి ఎంత శాలరీ అనేది పెరగనున్నదనే విషయాన్ని మనం ఈ వీడియోలో చూద్దాం. సో ముందుగా మనం ప్రజెంట్ మార్చి వరకు మనం గమనించినట్లయితే సచివాలయంలో ముఖ్యంగా గ్రేడ్ ఫైవ్ ఉద్యోగులు అలాగే రిమైనింగ్ సచివాలయ ఉద్యోగులు అనే రెండు విధాలుగా వాళ్ళకి పే స్కేల్ అనేది అమలు అవుతుంది. గ్రేడ్ ఫైవ్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్టార్టింగ్ ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయలతో స్టార్ట్ అవుతుంది. అలాగే ఇతర సచివాలయ ఉద్యోగస్తులందరికీ కూడా ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలతో వాళ్ళకి బేసిక్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇదివరకే సచివాలయంలో చాలామంది ఎంప్లాయీస్ వాళ్ళకి ఫస్ట్ ఇంక్రిమెంట్ కూడా క్రెడిట్ అవ్వడం జరిగింది. సో కొంతమంది ఎవరైతే లేట్ జాయినింగ్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే ప్రజెంట్ ఇంకా ఇంక్రిమెంట్ లేకుండా పాత బేసిక్ పేతో వాళ్ళ శాలరీ అనేది పొందడం జరుగుతుంది. మనం ఈ వీడియోలో ప్రజెంట్ వాళ్ళకి ఎంత పే అనేది వస్తుంది, రీసెంట్గా గవర్నమెంట్ రిలీజ్ చేసిన జియో ప్రాప్తికి వాళ్ళకి వాళ్ళ యొక్క శాలరీస్లో ఏ విధంగా ఇంక్రిమెంట్ అనేది, ఏ విధంగా డిఏలో మార్పు అనేది వాళ్ళ యొక్క శాలరీ మొత్తంలో ఇంక్రిమెంట్ అనేది చూపిస్తుందో ఈ వీడియోలో మనం డీప్గా చూద్దాం. సో ముందుగా మనం మార్చి వరకు కన్సిడర్ చేసినట్లయితే ఈ మార్చి నెలలో ప్రజెంట్ అంటే అప్ టు మార్చి వరకు కూడా వాళ్ళు ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో ప్రజెంట్ వాళ్ళ తీసుకున్నటువంటి గ్రాసు నెట్ అనేది మీకు ఇక్కడ చూపించడం జరిగింది. ఎవరైతే ఇంకా రెగ్యులర్ అవ్వలేదో సో వాళ్ళకి ప్రజెంట్ బేసిక్ అనేది ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలుగా ఉంది. మనం ఇక్కడ రెండు రకాల ఉద్యోగస్తుల గురించి మాట్లాడుకోవాలి. ఒకటి రూరల్ ఎంప్లాయీస్, అలాగే సిటీ అండర్స్లో ఉన్నటువంటి సచివాలయాల్లో ఎవరైతే ఎంప్లాయీస్మెంట్ ఉద్యోగస్తులు ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళ యొక్క హెచ్ఆర్ఏ అనేది రూరల్లో ఉన్నటువంటి ఆఫీసుల యొక్క హెచ్ఆర్ఏకి డిఫరెంట్గా ఉంటుంది. సో రూరల్ వాళ్ళకి ప్రజెంట్ హెచ్ఆర్ఏ టెన్ పర్సెంట్ ఉంటుంది. అలాగే టౌన్లో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి హెచ్ఆర్ఏ సిక్స్టీన్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. మనం ఒకసారి మన యొక్క ప్రజెంట్ మార్చి వరకు అంటే ఫిబ్రవరి మార్చి నెలల్లో వాళ్ళ యొక్క శాలరీ ప్రస్తుతం ఎంత ఉన్నదన్న విషయాన్ని ఒకసారి గమనించినట్లయితే బేసిక్ ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై అంటే ఎవరైతే sachivalyam employees except grade five secretary అంటే గ్రేడ్ ఫైవ్ సెక్రటరీ కాకుండా రిమైనింగ్ సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఇంకా ఎవరికైతే ఇంక్రిమెంట్స్ యాడ్ అవ్వలేదో ప్రజెంట్ వాళ్ళ యొక్క బేసిక్ అనేది ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు. సో రూరల్లో పనిచేసే ఈ ఎంప్లాయీస్కి ప్రజెంట్ డిఏ ఇరవై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది పర్సెంటేజ్ ఇస్తున్నారు. అలాగే హెచ్ఆర్ఏ టెన్ పర్సెంటేజ్. సో ఇవన్నీ కలుపుకొని వాళ్ళకి టోటల్ ముప్పై వేల ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయలు ఇస్తున్నారు. అలాగే డిడక్షన్స్ ఏపీజిఎల్ఐ కానీ, జిఐఎస్ కానీ, ప్రొఫెషనల్ ట్యాక్స్ కానీ, అలాగే హెల్త్ స్కీమ్కి సంబంధించి ఈ నాలుగు ఫిగర్స్ కూడా వాళ్ళకి మార్పు అనేది ఉండదు. అది ఫిక్స్డ్గానే డిడక్షన్స్ చేస్తారు ఎవరి శాలరీలో అయినా సరే. ఇక సిపిఎస్ ఏదైతే ఉందో ఈ సిపిఎస్ మాత్రం వాళ్ళ యొక్క బేసిక్ అలాగే డిఏ ఈ రెండు కలుపుగా వచ్చిన అమౌంట్లో టెన్ పర్సెంటేజ్ మాత్రమే సిపిఎస్ కింద క్రెడిట్ అవుతుంది వాళ్ళ యొక్క ప్రాన్ అకౌంట్లో. సో ఆ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే ప్రజెంటు ఎవరైతే ఇంకా రెగ్యులర్ అవ్వలేదో వాళ్ళ యొక్క సిపిఎస్ అనేది రెండు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు కట్ అవ్వడం జరుగుతుంది. సో మొత్తం డిడక్షన్స్ నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది రూపాయలు. మనకు వచ్చిన టోటల్ గ్రాస్ నుంచి మన యొక్క డిడక్షన్స్ తీసినట్లయితే ప్రజెంట్ ఆన్ హ్యాండ్ అనేది ఎవరైతే ఇంకా రెగ్యులర్ అవ్వకుండా సచివాలయ సిబ్బంది ఉన్నారో, ఇంక్రిమెంట్ యాడ్ అవ్వకుండా రెగ్యులర్ అయ్యి ఇంక్రిమెంట్ యాడ్ అవ్వకుండా ఉన్న వాళ్ళు, సో వాళ్ళకి ఇరవై ఆరు వేల ఏడు వందల నాలుగు రూపాయలు అనేది ప్రజెంట్ వాళ్ళ యొక్క అకౌంట్లోకి క్రెడిట్ అవుతుంది. సో వాళ్ళు రెగ్యులర్ అయితే అయిపోయారు, వాళ్ళకి ఇంకా ఇంక్రిమెంట్ ఫస్ట్ ఇంక్రిమెంట్ అంటే అంటే లీవ్స్ తీసుకోవడం వల్ల, సో ఇతరత్ర వాటి వల్ల వాళ్ళకి ఇంకా ఇంక్రిమెంట్ అనేది క్రెడిట్ అవ్వలేదు. సో అటువంటి ఎంప్లాయీస్కి ఇరవై ఆరు వేల ఏడు వందల నాలుగు రూపాయలు వాళ్ళకి అకౌంట్లోకి ప్రజెంట్ జమ అవుతుంది. అలాగే రెగ్యులర్ అయ్యి రెగ్యులర్తో పాటు ఇంకొక జూలైలో లాస్ట్ ఇయర్ జూలైలో ఎవరైతే ఇంక్రిమెంట్ని తీసుకున్నారో సో వాళ్ళకి ప్రజెంట్ బేసిక్ అనేది ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయలు. సో వాళ్ళకి ప్రస్తుతం ఇరవై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది పర్సెంటేజ్ డిఏ చొప్పున వాళ్ళకి ఆరు వేల నూట ఒక్క రూపాయి ఇస్తున్నారు. అలాగే హెచ్ఆర్ఏ రెండు వేల మూడు వందల పన్నెండు రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ వాళ్ళకి టోటల్ గ్రాస్ అనేది ముప్పై ఒక్క వేల ఏడు వందల ముప్పై మూడు రూపాయలు. అలాగే వాళ్ళ యొక్క సిపిఎస్ అనేది రెండు వేల తొమ్మిది వందల ఇరవై రెండు రూపాయలు అనేది డిడక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఇంక్రిమెంట్ పొంది రెగ్యులర్ అయ్యి ఈ ఉద్యోగస్తులు ప్రజెంట్ వాళ్ళ యొక్క నెట్ అమౌంట్ ఎంతంటే ఇరవై ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి. సో ప్రస్తుతం ఎక్కువ మంది రెగ్యులర్ అయ్యే ఎంప్లాయీలు అలాగే ఇంక్రిమెంట్ పొందిన ఎంప్లాయీలు ఉన్నారు కాబట్టి ప్రస్తుతం ఆన్ అండ్ యావరేజ్ జనరల్గా సచివాలయ సిబ్బంది పొందుతున్న on cash on hand cash ఎంతంటే ఇరవై ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి. ఇదే మనం పట్టణంలో ఏవైతే వార్డు సచివాలయాలు కానీ ఆ సిటీకి దగ్గరలో ఉన్న సచివాలయాలు ఏవైతే టౌన్స్ కింద వస్తాయో సో వాళ్ళకి హెచ్ఆర్ఏ అనేది సిక్స్టీన్ పర్సెంట్ కాబట్టి సో వాళ్ళకి హెచ్ఆర్ఏలో కొంత మార్పు ఉంటుంది రూరల్ సచివాలయాలతో కంపేర్ చేస్తే. ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై ఎవరైతే రెగ్యులర్ అయ్యి ఇంకా వాళ్ళకి ఇంక్రిమెంట్ ఫస్ట్ ఇంక్రిమెంట్ తీసుకోలేదో సో అటువంటి ఎంప్లాయీస్కి హెచ్ఆర్ఏ అనేది టౌన్ పరిధిలో రెండు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలు. అలాగే ఇరవై మూడు అంటే ఆల్రెడీ రెగ్యులర్ అయ్యి ఒక ఇంక్రిమెంట్ తీసుకుని ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్, సో వాళ్ళ హెచ్ఆర్ఏ అనేది మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అవుతుంది. సో ఇలా వీళ్ళ యొక్క డిడక్షన్స్ సిపిఎస్ని మనం క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే పైన చెప్పిన విధంగా వీళ్ళకి టోటల్ నెట్ ఎవరైతే ఇంకా ఫస్ట్ ఇంక్రిమెంట్ తీసుకోకుండా రెగ్యులర్ అయిన రెగ్యులర్ అయిన ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి ఇరవై ఏడు వేల నూట యాభై మూడు రూపాయలు క్రెడిట్ అవుతుంది. అలాగే ఫస్ట్ ఇంక్రిమెంట్ తీసుకొని అలాగే రెగ్యులర్ అయ్యి ఫస్ట్ ఇంక్రిమెంట్ తీసుకొని ప్రస్తుతం ఎక్కువ వార్డ్ మెంబర్ వార్డు సచివాలయ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ యొక్క శాలరీస్ అనేవి ప్రజెంట్ ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు తొమ్మిది వందల ఎనిమిది రూపాయలు అనేది ప్రస్తుతం అందరికీ కూడా ఈ యొక్క ఫిబ్రవరి మార్చి మంత్లో అందరికీ క్రెడిట్ అయ్యింది. అలాగే ఇవి మనకి ఎక్సెప్ట్ గ్రేడ్ ఫైవ్ వాళ్ళ యొక్క పే స్కేల్ అనేది రిమైనింగ్ సచివాలయ ఎంప్లాయీల పే స్కేల్తో కంపేర్ చేసినట్లయితే ఒక ఇంక్రిమెంట్ డౌన్లో ఉంటుంది. కాబట్టి దీని ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మనం చూస్తున్నామో ఇదంతా ఇతర సచివాలయ సిబ్బంది యొక్క శాలరీ వివరాలు. అలాగే మనం రెగ్యులర్ ఒక సెక్రటరీకి సంబంధించినట్లు చూసినట్లయితే సెక్రటరీస్ రెగ్యులర్ ఎంప్లాయీస్తో కంపేర్ చేస్తే ఒక ఇంక్రిమెంట్ ఫార్వర్డ్లో ఉంటారు. సో వాళ్ళ యొక్క బేసిక్ స్టార్టింగ్ ఇరవై మూడు వేల నూట ఇరవై కాబట్టి ఎవరైతే ఇంకా రెగ్యులర్ అయ్యి ఇంక్రిమెంట్ పొందలేదో వాళ్ళకి ప్రజెంట్ ఇరవై ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు వస్తుంది. అలాగే ఇంక్రిమెంట్ పొంది రెగ్యులర్ అయ్యి ఎవరైతే గ్రేడ్ ఫైవ్ ఉద్యోగస్తులు ఉన్నారో ఈ యొక్క గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులు వాళ్ళకి ఇరవై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయలు అనేది ప్రజెంట్ వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. అలాగే అవే ఉద్యోగులు ఎవరైతే టౌన్ అండర్లో ఉన్న సచివాలయాల్లో పనిచేస్తున్నారో టౌన్ పరిధిలో ఉన్న సచివాలయాల్లోన వాళ్ళ హెచ్ఆర్ఏ పదహారు పర్సంటేజ్ని మనం కలుపుకున్నట్లయితే ప్రజెంట్ వాళ్ళకి ఇంకా ఇంక్రిమెంట్ పొందని ఫస్ట్ ఇంక్రిమెంట్ పొందని ఈ పంచాయతీ కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో రెగ్యులర్ అయ్యి వాళ్ళకి ప్రజెంట్ ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయలు వస్తుంది. అలాగే రెగ్యులర్ అయ్యి ఒక ఇంక్రిమెంట్ కూడా తీసుకుని ఎక్కువ మంత్ ఎక్కువలో ఉన్నటువంటి ఈ పంచాయతీ కార్యదర్శులు ప్రజెంట్ వాళ్ళకి హెచ్ఆర్ఏ పదకొండు పదహారు పర్సెంటేజ్ కలుపుకొని వాళ్ళ యొక్క శాలరీ అనేది ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఐదు రూపాయలు అయితే వస్తుంది. మనకి రీసెంట్గా గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రాప్తికి జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా మనకి డిఏ స్కేల్స్ అనేవి వర్తింపజేసింది. సో జనవరి నుంచి ప్రజెంట్ మనకి ఈ మార్చి వరకు సంబంధించి ఏవైతే ఇంకా డిఏ రావాల్సిన బకాయిలు ఉన్నాయో అవి మూడు ఇన్స్టాల్మెంట్స్ ద్వారా మనకి మన యొక్క ప్రాన్ అకౌంట్లోకి జమ చేస్తారు. అలాగే మనకి ఈ పెరిగిన డిఏ ఏదైతే గవర్నమెంట్ రీసెంట్గా జీవో ఇష్యూ చేశారో అవి రెండు దఫాలుగా మనకి ఈ యొక్క డిఏ ఇంక్రిమెంట్స్ అనేవి గవర్నమెంట్ చేస్తారు. ఫస్ట్ మనకి ఏంటంటే ఏప్రిల్లో ప్రజెంట్ మనకున్న ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది నుంచి మనకి ముప్పై పాయింట్ సున్నా మూడుకి ఈ ఏప్రిల్ నెల శాలరీ తీసుకున్నప్పుడు మనకి ఈ యొక్క డిఏ అనేది యాడ్ అవుతుంది. అలాగే మనం జూలైలో మనకి మరొక త్రీ పర్సెంట్ అంటే thirty three point sixty six seven పర్సెంటేజ్కి July నుంచి మనకి మళ్ళీ డిఏ అనేది మళ్ళీ ఎన్హాన్స్ అవ్వడం జరుగుతుంది. ముందుగా మనం ఈ ఏప్రిల్ నెల చూసినట్లయితే మనకి మార్చి నెల కూడా గతంలో ఎలా అయితే తీసుకున్నామో అదే శాలరీ పడుతుంది. కానీ ఏప్రిల్లో మనకి డిఏ అనేది thirty point zero three percentage అంటే ఒక త్రీ పర్సెంటేజ్ ఇంక్రీజ్ అవ్వడం వల్ల మనకి బేసిక్ ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు తీసుకునే ఎవరైతే ఇంకా రెగ్యులర్ అయ్యి ఇంక్రిమెంట్ ఆడవని ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళ యొక్క డిఏ అనేది ఆరు వేల ఏడు వందల నలభై ఐదు అవుతుంది. అలాగే వాళ్ళ యొక్క నెట్ క్యాష్ అనేది ఇరవై ఏడు వేల నాలుగు వందల నలభై రూపాయలు అనేది వాళ్ళకి రావడం జరుగుతుంది. అంటే వాళ్ళకి మార్చి నెలతో కంపేర్ చేస్తే వాళ్ళకి ఏడు వందల ముప్పై ఆరు రూపాయలు ఎక్స్ట్రా అనేది వాళ్ళ యొక్క ఏప్రిల్ మంత్ శాలరీతో వాళ్ళకి క్రెడిట్ అవుతుంది. అలాగే ఎవరైతే రెగ్యులర్ అయ్యి ఇంక్రిమెంట్ కూడా ఒకసారి తీసుకున్నారో ప్రజెంట్ వాళ్ళ యొక్క బేసిక్ అనేది ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయలు కాబట్టి వాళ్ళకి ఈ యొక్క డిఏ ఇంక్రిమెంట్ అంటే ముప్పై పాయింట్ సున్నా మూడు పర్సెంటేజ్ వాళ్ళకి క్యాలిక్యులేట్ చేసినట్లయితే వాళ్ళ యొక్క డిఏ అనేది ఆరు వేల తొమ్మిది వందల నలభై మూడు రూపాయలు అవుతుంది. సో వాళ్ళకి వాళ్ళ యొక్క డిడక్షన్స్ అన్నీ కలుపుకొని ప్రజెంట్ వాళ్ళకి ఇరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అనేది వాళ్ళకి ఏప్రిల్ నెల నుంచి శాలరీ కింద క్రెడిట్ అవుతుంది. వాళ్ళకి లాస్ట్ మంత్ అంటే మార్చి నెలతో కంపేర్ చేసినట్లయితే వాళ్ళకి ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలు అనేది కొత్తగా వాళ్ళ యొక్క ఏప్రిల్ మంత్ శాలరీలో వాళ్ళు పొందుతారు. అలాగే సిక్స్టీన్ పర్సెంటేజ్ హెచ్ఆర్ఏ ఉన్న టౌన్స్ సమ్ దగ్గరలో ఉన్నవి, టౌన్ అండర్లో వచ్చిన ఏరియాస్ ఏవైతే ఉంటాయో ఆ ఆ పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా హెచ్ఆర్ఏ పదహ పదహారు పర్సెంటేజ్ ఉంటుంది. సో వాళ్ళకి కూడా ఆన్ అండ్ యావరేజ్ మనం thirty point zero three percentage డిఏని కానీ క్యాలిక్యులేట్ చేసినట్లయితే ఎవరైతే రెగ్యులర్ అయ్యి ఉంటారో వాళ్ళకి on net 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 cash హ్యాండ్లోకి ఎంత వస్తుందంటే ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు అనేది వస్తుంది. మార్చి నెలతో కంపేర్ చేసినట్లయితే వాళ్ళకి కూడా ఏడు వందల యాభై ఎనిమిది రూపాయల వేరియేషన్ అనేది అడిషనల్గా వాళ్ళకి ఏప్రిల్లో అయితే వాళ్ళు పొందడం జరుగుతుంది. అలాగే పంచాయతీ కార్యదర్శులకు సంబంధించి మనం చూసినట్లయితే వాళ్ళకి కూడా ఆన్ అండ్ యావరేజ్ ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అనేది మార్చి నెలతో కంపేర్ చేస్తే వాళ్ళ యొక్క అకౌంట్లోకి యాడ్ అవ్వడం జరుగుతుంది. సో వాళ్ళకి కూడా D A thirty point zero three percent అనేది ఏప్రిల్ నుంచి అప్లికేబుల్ అవుతుంది కాబట్టి వాళ్ళకి కూడా డిఏ అనేది ఏడు వేల నూట నలభై ఒక్క రూపాయి అనేది మారుతుంది. అలాగే ఎవరైతే టౌన్ పరిధిలో ఉన్నారో వాళ్ళు ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై తీసుకుంటున్నటువంటి రెగ్యులర్ అయ్యి ఇంక్రిమెంట్ పొందిన ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి మార్చి నెల వరకు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఐదు రూపాయలు వస్తుంది. ప్రజెంట్ వాళ్ళకి ఏప్రిల్లో ఈ యొక్క డిఏని కానీ మనం యాడ్ చేసినట్లయితే ఏప్రిల్ నెల శాలరీ వాళ్ళకి ముప్పై వేల ఐదు వందల నలభై నాలుగు రూపాయలు అనేది వాళ్ళ యొక్క అకౌంట్లోకి క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో వాళ్ళకి కూడా ప్రీవియస్ మంత్తో కంపేర్ చేసినట్లయితే ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మార్చి నెలకి ఏప్రిల్ నెలకి అడిషనల్గా ఈ యొక్క సచివాలయ ఉద్యోగులు అయితే పొందుతారు. ఆ, ఇక గవర్నమెంట్ చెప్పినటువంటి త్రీ పర్సెంటేజ్ ఇంకో త్రీ పర్సెంటేజ్ వాళ్ళు జూలై నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో జూలై నుంచి వాళ్ళు మళ్ళీ ఎంప్లాయీస్కి మరొక ఇంక్రిమెంట్ అనేది యాడ్ అవుతుంది. అలాగే జూలైలో ఈ యొక్క డిఏ కూడా ఎన్హాన్స్ అవుతుంది కాబట్టి సో ప్రజెంట్ ఉన్నటువంటి ఇంక్రిమెంట్స్, ప్రజెంట్ ఉన్నటువంటి బేసిక్తో వాళ్ళ యొక్క ఇంక్రిమెంట్ని, వాళ్ళ యొక్క డిఏని కానీ మనం క్యాలిక్యులేట్ చేసినట్లయితే ప్రజెంట్ ఇరవై మూడు వేల నూట ఇరవై ఎవరైతే రెగ్యులర్ అయ్యి ఇంక్రిమెంట్స్ని పొందారో ఫస్ట్ ఇంక్రిమెంట్ని, సో వాళ్ళ యొక్క డిఏ క్యాలిక్యులేట్ చేసినట్లయితే ఏడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు వస్తుంది వాళ్ళ డిఏ. సో వాళ్ళకి టోటల్ నెట్ హ్యాండ్ ఎంత వస్తుందంటే సో జూలై మంత్ శాలరీ వాళ్ళకి ఇరవై తొమ్మిది వేల ముప్పై ఆరు రూపాయలు అనేది వాళ్ళకి యాడ్ అవడం జరుగుతుంది. సో వాళ్ళకి ఏప్రిల్, మే, జూన్ మంత్ శాలరీస్తో కంపేర్ చేసినట్లయితే వాళ్ళకి జూలైలో ఏడు వందల యాభై ఏడు రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది. అంటే వాళ్ళకి మార్చి నెల శాలరీతో కంపేర్ చేసినట్లయితే అరౌండ్ పదిహేను వందల రూపాయల వరకు కూడా వాళ్ళకి ఈ మూడు నెలల్లో వాళ్ళకి శాలరీ అనేది హైక్ అనేది ఉంది. అలాగే టౌన్ పరిధిలో పనిచేసినటువంటి హెచ్ఆర్ఏ పదహారు పర్సెంటేజ్ ఉన్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి కూడా ఇరవై మూడు వేల నూట ఇరవై బేసిక్ పే ఉన్న రెగ్యులర్ ఎంప్లాయీస్ ఇంక్రిమెంట్ తీసుకున్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు అనేది ప్రీవియస్ మంత్ అంటే వాళ్ళు ఏప్రిల్లో తీసుకున్న అమౌంట్ ఇప్పుడు వాళ్ళకి జూలైలో ఈ యొక్క ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు డిఏ పెరగడం వల్ల వాళ్ళ యొక్క శాలరీ అనేది ముప్పై వేల నాలుగు వందల ఇరవై మూడు రూపాయలు అనేది అవుతుంది. సో వాళ్ళకు కూడా ఆన్ అండ్ యావరేజ్ పదిహేను వందలు అనేది వాళ్ళ యొక్క జూలై మంత్ శాలరీకి యాడ్ అవ్వడం జరుగుతుంది మనం మార్చి నెలతో కంపేర్ చేసినట్లయితే. సో ఈ విధంగా వాళ్ళకి ఈ టోటల్ సిక్స్ పర్సెంట్ డిఏ అనేది ఏప్రిల్లో ఒక త్రీ పర్సెంటేజ్ ఎన్హాన్స్మెంట్, అలాగే జూలైలో ఒక త్రీ పర్సెంట్ ఎన్హాన్స్మెంట్ అనేది వాళ్ళ యొక్క శాలరీకి రావడం జరుగుతుంది. ఇకపోతే సెక్రటరీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి జూలై మంత్ నుంచి శాలరీస్ ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై బేసిక్ ఉన్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయలు అవుతుంది. అలాగే హెచ్ఆర్ఏ సిక్స్టీన్ పర్సెంటేజ్ ఉన్న ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై బేసిక్ పే కలిగినటువంటి ఈ రెగ్యులర్ ఎంప్లాయీస్కి వాళ్ళకి జూలై నెలకి ముప్పై ఒక్క వేల మూడు వందల ఇరవై మూడు రూపాయలు అనేది వాళ్ళ అకౌంట్లోకి పదిహేను అరౌండ్ పదిహేను వందల రూపాయల శాలరీ డిఫరెన్షియేట్తో మార్చి నెలతో కంపేర్ చేస్తే వాళ్ళకి జూలై నెలకి అనేది అందుతుంది. కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే వాళ్ళ యొక్క ఏప్రిల్ నెల నుంచి అప్ టు జూన్ వరకు కూడా వాళ్ళ యొక్క శాలరీలో వేరియేషన్ వస్తుంది మార్చితో కంపేర్ చేసినట్లయితే. సో జూలై నుంచి పదిహేను వందల వరకు కూడా వాళ్ళ యొక్క జూలై నుంచి ఇంకా తీసుకునే శాలరీ ప్రతి నెలకు కూడా వాళ్ళకి పదిహేను వందల వరకు వాళ్ళకి వేరియేషన్ అనేది వస్తుంది. ఇక్కడ మనకి ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే ఈ యొక్క సచివాలయ ఉద్యోగస్తులు అందరూ కూడా మ్యాక్సిమం ఎక్కువ మంది జూలై నెల నుంచే వాళ్ళకి ఇంక్రిమెంట్స్ శాంక్షన్ అవుతాయి కాబట్టి వాళ్ళకి యాన్యువల్ ఇంక్ ఇంక్రిమెంట్ కూడా ఈ యొక్క జూలై నెల నుంచే వాళ్ళకి రావడం జరుగుతుంది. సో ఒకవేళ వాళ్ళకి జూలై నెలలో కానీ వాళ్ళ యొక్క సెకండ్ ఏదైతే వాళ్ళకి second installment, second annual annual increment ఉందో అది యాడ్ అయినట్లయితే వాళ్ళ యొక్క శాలరీస్ ఎలా ఉంటాయంటే, ఎవరైతే ఇది కేవలం మనం రెగ్యులర్ అయ్యి ఫస్ట్ ఇంక్రిమెంట్ తీసుకొని సెకండ్ ఇంక్రిమెంట్ ఈ జూలైలో వస్తుందో సో వాళ్ళ యొక్క డేటాని మనం ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఎవరైతే రూరల్లో టెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏతో వర్క్ చేస్తున్నారో ప్రజెంట్ వాళ్ళ యొక్క బేసిక్ వాళ్ళకి జూలై నుంచి ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయల నుంచి ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభైకి బేసిక్ పే అనేది మారుతుంది. సో దానివల్ల వాళ్ళకి డిఏ ఉన్న అదేవిధంగా సిపిఎస్లో చేంజెస్ వస్తాయి. సో ఆ చేంజెస్ని మనం క్యాల్ క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే ఈ విధంగా మనకి అమౌంట్ అనేది చూపిస్తుంది. సో ఫైనల్గా వాళ్ళకి జూలై నుంచి ఇంక్రిమెంట్స్ అదేవిధంగా డిఎస్ని మనం కలుపుకున్నట్లయితే డిఎల్ని వాళ్ళకి జూలై మంత్ నుంచి ప్రతి సచివాలయ ఉద్యోగి ఎవరైతే రెగ్యులర్ అయ్యి సెకండ్ ఇంక్రిమెంట్ కూడా తీసుకున్నారో సో అటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఈ జూలై నెల నుంచి ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయలు అనేది వాళ్ళ యొక్క అకౌంట్లోకి డైరెక్ట్గా క్రెడిట్ అవుతుంది. అలాగే సచివాలయాల ఎంప్లాయీ ఎవరైతే హెచ్ఆర్ఏ సిక్స్టీన్ పర్సెంట్ స్లాబ్లో ఉన్నారో సో అటువంటి ఎంప్లాయీలందరికీ కూడా ముప్పై ఒక్క వేల మూడు వందల ఇరవై మూడు రూపాయలు అనేది వాళ్ళకి జూలై నెల నుంచి ఇంక్రిమెంట్ ప్లస్ డిఏ కలుపుకొని వాళ్ళ యొక్క అకౌంట్లోకి క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. అలాగే గ్రేడ్ ఫైవ్ అంటే సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి కూడా వాళ్ళ యొక్క ఇంక్రిమెంట్ అనేది బేసిక్ అనేది ఇరవై మూడు వేల మనకి ఎంతైతే ఏడు వందల ఎనభై ఉందో అది ప్రీవియస్ నుంచి ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి జూలై నుంచి ఇరవై నాలుగు వేల ఐదు వందలు అనేది వాళ్ళ యొక్క బేసిక్ పే అనేది అవుతుంది. సో వాళ్ళకి నెట్ హ్యాండ్ అంటే జూలై తర్వాత వాళ్ళకి నెట్ హ్యాండ్ ఎంత వస్తుందంటే నెట్ క్యాష్ ఆన్ హ్యాండ్ ముప్పై వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు రూపాయలు వస్తుంది. అలాగే ఎవరైతే టౌన్ పరిధిలో ఉంటారో వాళ్ళకి ముప్పై రెండు వేల మూడు వందల నాలుగు రూపాయలు అనేది వాళ్ళ యొక్క శాలరీ అనేది పడడం జరుగుతుంది.